गीतसाराय गीततत्त्वाय गीतगोत्राय धीमहि गूढगुल्फाय गन्धमत्ताय गोजयप्रदाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि।
రెడీ. శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి నవరాత్రి మహోత్సవాలు గత 11 సంవత్సరాలుగా బాబు క్యాంప్ చుంచుపల్లి పోలీస్ స్టేషన్ పక్కన మేము గత 11 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాము. శ్రీ బొమ్మిడి శ్రీకాంత్ గారు BSY యూత్ ఆధ్వర్యంలో ఈ నవరాత్రులని మేము జరపడం జరుగుతుంది.
జై గణేష. Kothagudem Chunchupalli she team police station పక్కన ప్రతి సంవత్సరం ఈ గణనాథ ఉత్సవాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈసారి 11వ సారి హైదరాబాద్ నుంచి భారీ ఎత్తున గణనాథుడిని తీసుకువచ్చి ఇక్కడ ప్రతిష్ఠించి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి.
నా పేరు Bommidi Srikanth, BSYK team youth Chunchupalli she team police station పక్కన మా విగ్రహం ఉంటుంది. గత 11 సంవత్సరాలుగా గణేష్ ఉత్సవాలని అతి ఘనంగా నిర్వహిస్తున్నాము. మా దగ్గర ఉన్న ప్రత్యేకతలు: సోమవారం రోజు శివలింగం కార్యక్రమం ఉంటుంది. మంగళవారం రోజు హనుమాన్ చాలీసా చేపిస్తాము. బుధవారం నాడు గరిక పూజ చేసి గరిక పూజ నిర్వహిస్తాము. గురువారం రోజు సాయిబాబా భజన, శుక్రవారం రోజు మహిళలకు ఎంతో ఇష్టమైన అమ్మవారి కుంకుమ పూజ నిర్వహిస్తాము. శనివారం రోజు సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహిస్తాము. మా దగ్గర ప్రత్యేకత ఏమిటంటే గత 9-10 సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం కూడా డెకరేషనే కానీ వినాయకునే కానీ ఇయర్ ఇయర్కి డిఫరెంట్గా పెట్టుకుంటూ భక్తులని అందరికీ అట్రాక్ట్ చేసే విధంగా ఇక్కడ గణపతి నవరాత్రులు నిర్వహిస్తూ ఉంటాము. ఈ 9 రోజులు జరిగే పూజలకి భక్తులందరూ అధిక సంఖ్యలో వీచేసి స్వామివారి కృపకు ప్రార్థులు కావాల్సిందిగా కోరుచున్నాము.